నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలంలో అంగన్వాడీల నిరవధిక సమ్మె 29వ రోజుకు చేరింది. జగనన్న జీతాలైనా పెంచండి లేదా జైలుకైనా పంపించండి అంటూ అంగన్వాడీలు నినాదాలు చేశారు. ఈ సమ్మెలో CITU Anganwadi workers and helpers union నాయకురాలు రజియా పాల్గొని మాట్లాడారు. న్యాయమైన డిమాండ్ల కోసం గత 29 రోజులుగా సమ్మె చేస్తున్న జగన్లో కొంచెం కూడా చలనం రాకపోవడం దారుణమన్నారు. బొత్స సత్యనారాయణ చేసేదేమీ లేదు కానీ మాటలు మాత్రం మాట్లాడుతున్నారన్నారు. అలాంటి మాటలు మాట్లాడడం మంచి పద్ధతి కాదని హితవు పలికారు. మీరిచ్చే నోటీసులకు మేమెవరం భయపడమని, జైలుకైనా వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నామని జగన్మోహన్ రెడ్డిని, అధికారుల్ని వారు హెచ్చరించారు.
ఈరోజు సమ్మె చేపట్టి 29 రోజులు అవుతుంది. ఈ రోజు కూడా ప్రభుత్వం ఒక మొండి వైఖరిని, ఒక నియంత పాలనని కొనసాగిస్తుంది తప్ప మా డిమాండ్లు ఏమి తీర్చడానికి ముందుకు రావడం లేదు. మేము కోరిన కోరికలు, మెయిన్ డిమాండ్లు మాకు కనీస వేతనం 26 చేయమని చెప్పి అడిగాము, గ్రాడ్యుటీ శాంక్షన్ చేయమని చెప్పి అడిగాము. దీనికి ఎలాంటి ప్రత్యామ్నాయాన్ని వెతుకుతున్నారు తప్ప మాకు జీతాలు పెంచే ఒక 1000 రూపాయలు కూడా పెంచే ఆలోచనలో ఈరోజు ప్రభుత్వం లేకపోవడం చాలా సిగ్గుచేటు, చాలా అవమానకరం ఇది గవర్నమెంట్కి. ఇది గత ప్రభుత్వంలో మేము 3 సార్లు పెంచుకున్నాము. బొత్స సత్యనారాయణ ఈరోజు స్టేట్మెంట్ ఏంటంటే, మేము ఒక్కసారే జీతం పెంచుతాము, ఇంక పెంచము అని చెప్పి చెప్పుకోవడం చాలా బాధాకరం. బొత్స సత్యనారాయణ గారు, మీరు తెలుసుకోండి, గవర్నమెంట్ని వచ్చేసారి కూడా మేమే గెలుస్తామని చెప్పి మీరు స్టేట్మెంట్లు ఇచ్చుకుంటున్నారు. మీరు ఇలాగే కనుక ఒక మొండి వైఖరిని అవలంబిస్తే వచ్చే ఎన్నికల్లో మీకు బాగా గట్టిగా బుద్ధి చెప్తామని మేము తెలియజేసుకుంటున్నాము. Anganwadi workers and helpers union leader Razia.
Aishwarya భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన డిస్కౌంట్స్. 30%, 40%, 50%, 1+1, 2+2 మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, మార్బుల్ షిఫాన్ సారీస్ 2 330 రూపాయలకే, బాయ్స్ ప్యాంట్స్ 2 599 రూపాయలకే, బాబా సూట్స్ 3 299 రూపాయలకే, క్యాజువల్ ఫ్రాక్స్ 3 399 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీస్ 2 399 రూపాయలకే, యాంకిల్ లెగ్గిన్స్ 3 599 రూపాయలకే, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 2 699 రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy 2 get 1, buy 2 get 2. మీరు కొనుగోలు చేసే ప్రతి 1000 రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers CMR shopping mall, trunk road, Nellore.